రేట్లు మాట్లాడుకుందాం first saree four ninety five second saree ఎంత forty nine rupees only first saree six fifty second saree just sixty five rupees third saree seven fifty second saree after ninety percent discount just seventy five rupees first saree seven ninety five second saree ఎంత just seventy nine rupees first saree eight fifty second saree ఎంత just eighty five rupees first saree ఇదైతే ఫ్యాన్సీ టస్సర్ ఇంకా బ్రహ్మాండంగా ఉండిద్ది just eight ninety five rupees second saree is just for eighty nine rupees after ninety percent discount crushed crepe eight ninety five rupees first saree second saree after ninety percent discount just eighty nine rupees ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో వస్తున్నాయి అయిపోతున్నాయి చాలా ఫాస్ట్గా ఉన్నాయి సో కావాలి అన్న వాళ్ళు ఇమ్మీడియట్గా బ్రాంచ్ని విజిట్ అవ్వండి అలానే ఒక్క విషయం అండి ప్యూర్ గోల్డ్ ఉంది ఇమిటేషన్ గోల్డ్ ఉంది ఈ ఇమిటేషన్ గోల్డ్ రేట్కి ప్యూర్ గోల్డ్ ఇవ్వమంటే ఎవరు ఇవ్వలేరు కదా సో ఇక్కడ క్వాలిటీ మ్యాటర్స్ ఇవన్నీ కూడా ఈ ప్రైస్కి హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా చెప్తున్నా కదా ఆ క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ ఆ రేటుకి అంతే సో దయచేసి అర్థం చేసుకోండి ఎంత చెట్టుకి అంత గాలి ఎంత పిండికి అంత చపాతి అన్నట్టుగా సో ఆ రేటుకి ఆ క్వాలిటీ శారీస్ వస్తాయి అంతే దయచేసి ఆరు వందలకి ఏడు వందలకి చీరలు తీసుకెళ్ళి మీరు రెండు వేల రూపాయల క్వాలిటీ రావాలంటే నేను కాదు కదా ఈ భూమండలం మీద ఎవరు కూడా ఇవ్వలేరు సో అది మ్యాటర్ సో ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఆఫర్స్ కావాలంటే ఎక్కడికి రావాలి Missammaకి రావాలి ఆషాఢం అంటే ఆఫర్స్ ఆఫర్స్ అంటే Missamma Missamma మాది కాదు మనది.